MAHABUBNAGAR జిల్లా భూత్పూరు అడ్డాకుల మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి MLA మధుసూదన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ నేతగా ఉన్న కేసీఆర్కు అధికారం అప్పగిస్తే బతుకులు బాగుపడతాయని భావించి రెండుసార్లు గెలిపించారు. ఈ రెండుసార్లు అధికారంలో ఉన్న కేసీఆర్ ఆయన హయాంలో మంత్రులు, ఎమ్మెల్యేలుగా ఉన్నవారు కట్టుకథలతో కాలయాపన చేశారు తప్ప అభివృద్ధి శూన్యమన్నారు. ఎన్నికల ముందు వారికున్న ఆస్తులు అమాంతం పెంచుకున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడే ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేకపోయారని జీఎంఆర్ ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల్లో ఎన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామో, 10 సంవత్సరాల అధికారంలో ఉన్న బిఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టి ప్రజాధనాన్ని ఏ మేరకు దోచుకున్నారో ప్రజలు గుర్తించాలన్నారు. బస్సులలో జరిగే చిన్న చిన్న సంఘటనలను వీడియోలు తీసి మహిళలను కించపరిచేలా చేస్తున్నారని ఆరోపించారు. ఈ 18 నెలల్లోనే ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం. ఇప్పుడు రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నామని, మరో 3 ఏళ్లలో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడతామని ఆయన అన్నారు. ప్రజలు నిజ నిజాలు గుర్తించి కాంగ్రెస్ పార్టీ అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం అర్హులైన వారికి ఎమ్మెల్యే రేషన్ కార్డులు, కళ్యాణలక్ష్మి, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డిఎస్ఓ శ్రీనివాస్, భూత్పూర్ మండల డిప్యూటీ తహసీల్దార్ గీత, మాజీ ఎంపీపీ కదిరే శేఖర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు నవీన్ గౌడ్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పద్మ, ఆర్య నాయక్, అడ్డాకుల మండల తహసీల్దార్ శేఖర్, సివిల్ సప్లై అధికారి మమత, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తోట శ్రీహరి, మాజీ ఎంపీపీ నాగార్జున రెడ్డి, జి విజయమోహన్ రెడ్డి, నాగిరెడ్డి, హేమవర్ధన్ రెడ్డి, శకుంతల, మండల రేషన్ డీలర్ల అధ్యక్షుడు లక్ష్మీ నరసింహ, దశరథ్ రెడ్డి, వేగనాథ్, షఫీ అహ్మద్, నవీనాచారి, ఖారెడ్డి దేవేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
G Malleshwar, Malleshwar, G Mallesh,
Yalanna,
Sola, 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 Gopapur, Manjula, next Yalanna, P Yalanna.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
తెలంగాణ రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా గ్రామాలలో ఇందిరమ్మ ఇండ్లు, సన్నబియ్యం కార్యక్రమం, ఇప్పుడు రీసెంట్గా రేషన్ కార్డ్స్ మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మహిళలందరూ కూడా ఈరోజు రేషన్ కార్డ్స్ అందుకోవడానికి పెద్ద ఎత్తున నా నియోజకవర్గంలో భూత్పూర్ మండలంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చూశాము. రేషన్ కార్డ్స్ అందుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము 10 ఏళ్ళుగా రేషన్ కార్డ్స్ లేక చాలా ఇబ్బందులు పడ్డాము. ఈరోజు మాకు కొత్తగా రేషన్ కార్డ్స్ ఇస్తూ ఉన్నారు. ఒక రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకు రేషన్ కార్డ్స్ ఇస్తున్నందుకు వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ రేషన్ కార్డు ద్వారా రేపు మేము ఇవ్వబోయే సన్న బియ్యం కానివ్వండి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం కానీ, ఒక ఆరోగ్య భద్రత మేము ఈ రేషన్ కార్డు ద్వారా మా ప్రజలకు కల్పించబోతా ఉన్నామని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. 10 ఏళ్ల బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు కూడా వీళ్ళు మనోవేదనకు గురైనరు. ముఖ్యంగా రేషన్ కార్డ్స్ లేక కనీసం మన ఇంటికి వచ్చిన ఆడ కూతురు ఎవరైతే కోడలు మన ఇంటికి వస్తే ఆ పేరు కూడా రేషన్ కార్డులో యాడ్ చేయలేని పరిస్థితి. మన పిల్లలు కొత్తగా పుట్టిన పిల్లలు కూడా రేషన్ కార్డులో యాడ్ చేయలేని పరిస్థితి గత పాలకుల నిర్లక్ష్యం. సో ఈరోజు కొత్తగా రేషన్ కార్డ్స్ ఇస్తా ఉన్నాం, యాడ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రక్రియ అనేది నిరంతర ప్రక్రియ. తప్పకుండా భవిష్యత్తులో కూడా మేము ఎవరు దరఖాస్తు పెట్టుకున్నా వాళ్ళకు కొత్తగా రేషన్ కార్డు ఇస్తామని కూడా ఈ సందర్భంగా చేస్తున్నాం. Thank you.